Hi friends, welcome back to my channel. ఈరోజు మన recipe tasty tasty carrot rice. బాండీలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత కొంచెం పెద్దగా తురుముకున్న పావు కిలో క్యారెట్ తురుము వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తరువాత పావు కిలో బియ్యంతో పలుకగా వండుకున్న అన్నాన్ని వేసి ఫ్లేవర్స్ అన్నీ పట్టేలా ఫ్లేమ్ని సిమ్లో ఉంచి కలుపుకోవాలి. ఈ రైస్ని వేసవిలో వంటింట్లో ఎక్కువ కష్టపడకుండా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చివరగా కొంచెం కొత్తిమీర కలుపుకొని సర్వ్ చేసుకుంటే tasty tasty carrot rice ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.